హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Uttarandhra vlogs. ఈరోజైతే మన ఛానల్లో కేవలం బెల్లం banana యూజ్ చేసి ఒక sweet అయితే చేశాము. అదేనండి banana హల్వా. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, banana హల్వా తయారు చేసుకునే విధానం అయితే చూసేద్దాము.
ముందుగా banana హల్వాకి 4 పండిన పెద్ద సైజు అరటిపళ్ళను అయితే నేను తీసుకుంటున్నాను. వీటిని ఇప్పుడు కట్ చేసుకొని మిక్సీలో అయితే మెత్తగా పేస్ట్ లాగా అయితే మనం మిక్సీ పట్టేద్దాం. banana ను అయితే కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ అయితే పట్టేద్దాం. ఈ విధంగా మెత్తగా పేస్ట్లో అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దానిలో హాఫ్ కప్పు గీ అయితే వేసుకుందాం. నెయ్యి అయితే కరిగిపోయింది. ఇప్పుడు ఇందాకలా మిక్సీ పట్టిన అరటిపళ్ళ పేస్ట్ని అయితే వేసుకుందాం. ఇది నెయ్యిలో బాగా కలిసేంత వరకు అయితే కలిపేసుకుందాము. ఇది కొంచెం దగ్గర పడేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. banana పేస్ట్ దగ్గర పడేలోపు ఈ లోపల పక్కన బెల్లం అయితే మనం కరగబెట్టుకుందాం. ఒక కప్పు బెల్లంకి ఒక కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ రెండింటిని అయితే కరగబెట్టుకుందాము. ఈ బెల్లం జస్ట్ కరిగితే చాలు, పాకం పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. ఇది చూసారా ఎలా దగ్గర అయిపోయిందో, నెయ్యి కూడా బయటకు వచ్చేసింది. ఇప్పుడు కరగబెట్టుకున్న బెల్లాన్ని అయితే ఇందులో వేసుకుందాం. కరగబెట్టిన బెల్లం వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. ఇది దగ్గర పడేంత వరకు ఈ విధంగా కలుపుతూ అయితే ఉండాలి.
ఆల్మోస్ట్ దగ్గర పడిపోయిందండి. ఇదైతే చూసారా ప్యాన్కి ఎలా సెపరేట్ అయిపోతుందో ఇది. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక కప్పు డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలిపేసుకుందాం. బనానా హల్వాలో డ్రై ఫ్రూట్స్ ఉంటే కనుక చాలా బాగుంటుంది దాని టేస్ట్ అనేది.
బనానా హల్వా అయితే రెడీ అయిపోయింది. చూసారా ప్యాన్కి అయితే ఎలా సెపరేట్ అయిపోతుందో, మొత్తం నెయ్యి అదంతా బాగా కలిసి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని నేను ఒక స్క్వేర్ బాక్స్లో అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర వేరే బాక్స్ ఉన్నా సరే మీరు దానిలో తీసుకోవచ్చు. నేనైతే స్క్వేర్ బాక్స్ యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు బనానా హల్వాని ఒక 2 అవర్స్ అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇది కొంచెం చల్లారాక మనం దీన్ని స్క్వేర్ షేప్లో అయితే పీసెస్లా కట్ చేసుకుందాం.
బనానా
హల్వా అనేది చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.